Hi, welcome to our channel. దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పదహారు విడత డబ్బులు అనేవి విడుదల కావటం జరిగింది. ఈ పదహారు విడత డబ్బులు జమ కాని రైతులు మీ యొక్క రెండు వేల రూపాయల పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము.
మీరు ఫస్ట్ టైం కనుక
కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఈ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి.
కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే ఇలా మీకు ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ కింద మీ యొక్క పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేసి పక్కనే బాక్స్లో ఉన్న క్యాప్చా కోడ్ని క్యాప్చా దగ్గర ఎంటర్ చేసి గెట్ డేటా అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే
మీకు పిఎం కిసాన్ పదహారు విడతలకు సంబంధించిన
పేమెంట్ స్టేటస్ అనేది కింద షో కావటం జరుగుతుంది. అలాగే మీరు ఈకేవైసీ వేశారా బెయిల్ అనేది కూడా ఇక్కడ షో కావటం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క పేమెంట్ స్టేటస్, మీ యొక్క బ్యాంకు నేము, అలాగే క్రెడిట్ అయిన అకౌంట్ నెంబరు, క్రెడిట్ అయిన డేట్తో పాటు మీ యూటీఆర్ నెంబర్ కూడా షో కావటం జరుగుతుంది. ఇలా మీ యొక్క పేమెంట్ స్టేటస్ని మీ యొక్క మొబైల్లోనే చెక్ చేసుకునవచ్చు.